రాష్ట్రంలోని ప్రభుత్వ స్కూళ్లలో ఉపాధ్యాయులకు ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ సిస్టమ్ని పాఠశాల విద్యాశాఖ అమలు చేసింది. ఇందులో భాగంగా Medchal మల్కాజ్గిరి జిల్లాలోని ప్రభుత్వ స్కూళ్లలో ఉపాధ్యాయులు ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అటెండెన్స్ నమోదు చేసుకున్నారు. తొలి రోజు ఉపాధ్యాయులు యాప్ ద్వారా అటెండెన్స్ నమోదు చేసుకోవడంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. Medchal మల్కాజ్గిరి జిల్లా విద్యాశాఖ అధికారి విజయకుమారి మాట్లాడుతూ ఇప్పటికే ఈ యాప్ గురించి ఉపాధ్యాయులకు అవగాహన కల్పించేందుకు సమావేశాలు కొనసాగుతున్నట్లు పేర్కొన్నారు.
ఈ రోజు నుండి ఎఫ్ఆర్ఎస్ అంటే ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్ ద్వారా టీచర్స్ కి అటెండెన్స్ అనేది తీసుకోబోతూ ఉన్నాము. Medchal మల్కాజ్గిరి జిల్లాకు సంబంధించి దాదాపుగా మూడు వేల మంది టీచర్స్ ఈ అటెండెన్స్ లో పాల్గొనడం జరుగుతుంది. ఈ రోజు నుండి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈ రోజు నుండి వన్ వీక్ లోపల టీచర్స్ అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చిన్న చిన్న ఇష్యూస్ ఏమున్నా కూడా మాకు స్టేట్ నుండి టెక్నికల్ టీం ఉంది, వాళ్ళ ద్వారా మేము వెంట వెంటనే రెక్టిఫై చేసుకోవడం జరుగుతూ ఉంది.